U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
దగదగదగ మెరిసిపోతున్నావు ఏందన్నా?
అరే ఉంటానే, నేను ఇట్లున్నా కాబట్టి మెర్చిపోతున్నా.
అవునా?
ఏం మేకప్ లేదు, ఏం లేదు, నేను రియల్గా ఇట్లనే ఉంటా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చిరన్న మీరు?
ఓల్డ్ సిటీ నుంచి వచ్చా
ఓల్డ్ సిటీ నుంచి వచ్చినా. మీ సొంత ఊరు ఏ ఊరు?
అన్న. ఇవన్నీ తెలుసుకోకుండానే నాతో మీ ఇంటర్వ్యూ చేస్తారా అన్న? యా, గల్లీ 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 నుంచి ఢిల్లీ దాకా ఈరోజు నన్ను గుర్తుపట్టని వ్యక్తి ఎవ్వరు లేరు.
లేదన్న, అందరికి తెలవాలి కదా, నాకు తెలుసు.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా చెప్తున్నా.
అవును.
మా పేరెంట్స్ది రాయలసీమ ప్రాపర్, నా ప్రాపర్ హైదరాబాద్. మా పేరెంట్స్ రాయలసీమ కాబట్టి నేను కూడా రాయలసీమ అని చెప్పుకుంటా. రేపు పొద్దున నా పిల్లలు ఓల్డ్ సిటీ అని చెప్పుకుంటారు.
అంటే సూర్యాబాయ్ అన్న, నేను ఒకటి అడుగుతున్నా, రాయలసీమ నుంచి తెలంగాణకు వచ్చిర్రు, తెలంగాణలో హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో చిన్నప్పటి ఇక్కడనే పెరిగారు అనుకుంటా, ఇక్కడనే పుట్టిరు కదా అన్న.
ఎస్, పుట్టిందే ఈడన్నా నేను.
మిమ్మల్ని మీరు గుర్తించనీకి ఏదైతే బాగుంటుంది ఏదైతే బాగుంటుంది అని థింక్ చేస్తేనే బంగారం వేసుకుంటేనే నన్ను నలుగురు గుర్తిస్తారని చెప్పి అట్లనే నువ్వు బంగారం వేసుకున్నావా, లేకపోతే ఎట్లే, ఎందుకన్నా బంగారం?
ఏ లేదు లేదు బ్రదర్, అది మా మమ్మీ డ్రీమ్ ఉండే చనిపోయే ముందు. ఏ బంగారం బంగారం అవన్నీ మనకి షోక్ లేదు, ఇష్టం లేదు. మా మమ్మీ డ్రీమ్ ఉండే. అంటే నా ఫ్రెండ్స్ అందరూ, మా టీం అందరూ గోల్డ్ మ్యాన్స్ ఉండే, నాకన్నా పెద్దవాళ్ళు వయసులో. అయితే నా బర్త్డేస్కి ఫంక్షన్స్కి మేము అందరం కలుస్తూ ఉంటాం, వెళ్తుంటాం, వస్తుంటాం. అయితే వాళ్ళందరినీ చూసి మా అమ్మ, నువ్వు వేసుకోవచ్చు కదరా, డబ్బులు ఉన్నాయి ఎందుకు చేపించుకొని వేసుకోవద్దు వేసుకోవద్దు అని నేను చాలా అడిగేది మా అమ్మ.
అమ్మ.
అయితే ఇక సరే వేసుకుందాంలే వేసుకుందాంలే అనే లోపు మా అమ్మకి హెల్త్ ఇష్యూ అయింది, తర్వాత చనిపోయింది. ఇక నేను కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు డిప్రె డిప్రెషన్లో ఉన్నా. ఆఫ్టర్ డిప్రెషన్ చలో మా అమ్మ ఫస్ట్ డ్రీమ్ ఇది, ఇంకో డ్రీమ్ ఉంది, అదైతే ఎప్పటి నుంచో సక్సెస్ అవుతుంది, ఫౌండే ఫౌండేషన్ అది నడుస్తుంది. మా అమ్మ డ్రీమ్ ఇది, వేసుకుందాం కొద్ది రోజులు.
అన్న నువ్వు హైదరాబాద్లో ఉండేటోళ్ళు అందరం జడగొడుతున్నావే, నువ్వు జడగొడుతున్నావు, ఆ నీకిట తెలుసు ఎందుకో చెప్పు అన్నా.
ఎందుకే ఎందుకు చెప్పు, ఏమో నాకు తెలియదే
నువ్వైతే అమ్మ ఎవరో మీ ఇంటికి సుట్టం సూపులాగా వస్తే వాళ్ళందరూ బంగారం వేసుకుంటే వాళ్ళు వేసుకున్న తర్వాత నువ్వు అందరూ బంగారం వేసుకొని తిరిగితే సూర్యాబాయిని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న పోరగాళ్ళు, ఊర్లలో ఉన్న పోరగాళ్ళు, ఈ తెలుగు రాష్ట్రాల జిల్లాలలో ఉండే పోరగాళ్ళు అందరూ నేను సూర్యాబాయి లాగా కావాలని చెప్పి వాళ్ళ అమ్మని, వాళ్ళ అయ్యని, వాళ్ళ అమ్మమ్మని, వాళ్ళ మామని, వాళ్ళ తాతని, వాళ్ళ చుట్టాలని, లేకపోతే ఇంకా వేరేది ఏమన్నా చేసి బంగారం కొనుక్కొని నిన్ను ఫాలోవర్స్ అయ్యేటోళ్ళని మరి నీలాగానే ఉండాలంటే బంగారం నువ్వు జరగొడుతున్నట్టే కదా,
అన్న. వాళ్ళందరూ నా తమ్ముళ్ళు, నా అన్నలు.
అందరు చేపిస్తావా?
నేను వేసుకుంటే నేను వేసుకుంటే వాళ్ళు వేసుకున్నట్టే. సరే, నా తమ్ముళ్ళు నా అన్నలు ఫీల్ ఒకవేళ అవుతుర్రంటే ఇన్ని వేసుకోకుండా ఒక్క చైన్ వేసుకుంటా, ఒక ఉంగరం పెట్టుకుంటా చాలన్నా.
నేను అంటలేనే, వాళ్ళు అడుగుతున్నారు నీ నీ నీలాగా తయారవుదామంటే మరి నీ
సరే వాళ్ళు అడుగుతున్నారు కదా, అవునా అవునా, కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం, ఎందుకంటే నేను జన మనిషిని, జనాల మనిషిని, జనాల కోసం పాటుబయటోన్ని, జనం కోసం ఎంత దూరమైనా వెళ్తా, జనం కోసం ఏదైనా వేస్తా, నా అన్న వాళ్ళ కోసం ఏడు సముద్రాలు దాటైనా వెళ్తా. నాకు ఒక్కసారి నచ్చకపోతే వాళ్ళు నా పక్కన చనిపోతున్నా కూడా ఒక్క చుక్క గొంతులో నీళ్ళు కూడా పోయాను. అలాంటి వ్యక్తిత్వం గలవాన్ని నేను.
అందుకు సరే ఒకవేళ వాళ్ళు ఒకవేళ మీరు చెప్పినట్టు ఒకవేళ అలా ఒకవేళ నా దాకైతే రాలేదు ఆ విషయము, ఒకవేళ నిజమైతే నీ బంగారం వేసుకోవడం తక్కువ వేసేస్తా.
అయ్యో వేసుకోవాలి.
లేదన్నా, లే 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 అన్న అన్న వేసుకో.
వేసుకోవాలిగా.
కరెక్ట్, మా అమ్మ డ్రీమ్ అయి అయిపోయింది, మా అమ్మ డ్రీమ్ చేసేసిన హ్యాపీ.
<laughs>
నాకు బంగారంతో వచ్చిన పేరు కాదు ఇది, బంగారం రాకముందు నుంచి ఉన్న పేరు ఇది. నా క్లిప్స్ మీకు చూపిస్తా, అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు కూడా అలానే.
అన్న సూర్యన్న, దాదాపుగా మీరు ఇలా ఒక రాయి నుంచి ఇట్లా వజ్రంలాగా కానికి కారణం అనేకమైన ఇబ్బందులు.
చాలా చాలా ఇబ్బందులు
అడుగు అడుగుతున్నా అనేకమైన ఇబ్బందులు. ఒకటి, మీరు ఏ ఇవాళ ఏమన్నావు, నా ఫ్యాన్స్ కోసం, నా తమ్ముళ్ళ కోసం, నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం ఏడు సముద్రాలు దాటైనా పోయి వాళ్ళకి హెల్ప్ చేస్తా అన్నారు.
బరాబర్ చేస్తా, ఒక్కడు కూడా ఒక్కడు కూడా అన్నా అన్ అన్నా నీకు ఒక విషయం తెలుసా అన్న, ఒక ఒక చిన్న విషయం తెలుసా?
కానీ నీకు ఓడి చేయాలి ఒకనొక టైంలో. ఎందుకు మరి అట్లా? ఎందుకు అంటే ఎందుకు నీ దగ్గర రాలే అప్పుడు? అన్న నువ్వు మంచోని కాదని అప్పుడు.
ఇప్పుడు అప్పుడు కాదన్నా, ఎప్పుడో కాదు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద చెప్తున్నా, జనాలకి మంచితనం అవసరం లేదు ఎవ్వనికైనా సరే.
డబ్బే కావాలా?
పది రోజులు వాడిని చూసుకొని పదకొండో రోజు వాడిని చూసుకోకపోతే మన గురించి నెగిటివ్ చెప్తాడు. ఇప్పుడు డబ్బే శాశ్వతం. ఒకప్పుడు అరే వాని పేరు శాశ్వతం, కానీ ఇప్పుడు డబ్బే శాశ్వతం. డబ్బున్నోనికే కిరీటం, డబ్బున్నోనికే దైవ దర్శనం, డబ్బున్నోనికే స్పెషల్ దర్శనం, డబ్బున్నోనికే ఒక మంచి హోదా.
అవును.
డబ్బు లేనోనికి ఎవ్వనికి కూడా మంచి హోదా లేదు. డబ్బు ఉంది కాబట్టి ఒకప్పుడు నాతో పాటు ఉన్నారు, డబ్బు అన్ని కోల్పోయినా కాబట్టి నన్ను ఎక్కడ వీడు అడుగుతాడో అని నాకు ఎవ్వరు నా దగ్గరికి రాలే. But I'm happy. కానీ ప్రతి ఒక్కటి పైన దేవుడు చూస్తుంటాడు. దేవుడు ఏమడుగుతాడంట, మనం చనిపోయిన తర్వాత ఏం రా నువ్వు కిందికి పోయి ఏమేం చేసి వచ్చినావు అని అడుగుతాడంట ఆత్మని. ఆడ కంపల్సరీ నిజం చెప్పాల్సిందే, ఎందుకంటే అన్నీ అన్ని లిస్ట్ ఉంటాయి కదా, అబద్ధం చెప్పడానికి రాదు.
అవును అవును.
వా అయితే అప్పుడు వాడు అబద్ధాలు చెప్తుంటే ఏమేం చేసావు నేను చెప్పనారా, ఆ భూమి నాది, ఈ భూమి నాది, ఆ పిల్ల నాది, ఆ పోరాటం నాది, వాని దగ్గర గుంజుకుందాం, ఈయన దగ్గర గుంజుకుందాం, వాని మోసం చేద్దాం, వీని మోసం చేద్దాం, అక్కడ నుంచి ఏదో చేద్దాం, వీనికి గొడవలు పెడదాం, గొడవలు పెట్టి పక్క తప్పించుకుందాం, ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండంట. నువ్వు పోయేటప్పుడు నేను ఎట్లా పంపించినా, నేను భూమి మీదకి పోయేటప్పుడు నేను ఎట్లా పంపించినా, నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా తిరిగి వచ్చినావు, అవసరమారా దాన్ని ఏందన్నా తెచ్చుకున్నావురా నువ్వు వెనక్కి అని అన్నదంట దేవుడు.
ఏం లేకుండా ఏం లేకుండా అన్ని వదిలిపెట్టి పోతుండు.
ఇది కూడా అంతే, అది తెలుసుకోవాలి జనాలు, జనాలు దాన్ని తెలుసుకోవాలి, తెలుసుకొని మారాలి. ఏవి శాశ్వతం కాదు, ఇది మాత్రమే. మనము భూ చిన్న చిన్న యాభై గజాల కోసం మడ్డర్లు, చిన్న చిన్న బీరు బాటల కోసం మడ్డర్లు, చిన్న చిన్న ఈగో ప్రాబ్లం వల్ల మడ్డర్లు, చిన్న చిన్న పిల్లల్ని రేపులు, చిన్న పిల్లలు ఏం చేస్తున్నారు మిమ్మల్ని టెంప్ట్ చేస్తున్నారా? కోల్కతా అమ్మాయి ఎంత హింసించి ఎంత చేసి ఏ ఎందుకు అంత ఒక అమ్మాయి ఒక వైపే, మొత్తం అందరు ఒక వైపు, సీఎంతో సహా హెల్త్ మినిస్టర్ కూడా ఆమెనే.
హ్మ్. అవునవును. చాలా. అవును. హ్మ్. అవును. అవును.
ఎందుకు ఇదంతా?
హ్మ్.
ఎప్పుడు మారుస్తారు ఈ చట్టాన్ని?
హ్మ్.
మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా?
హ్మ్.
జనాలందరం కలిసి మనం పోరాడదాం.
హ్మ్.
చట్టాలు ఎవడైతే ఇలా చేస్తాడో నా కొడుకుని కట్ చే ఇట్లా కోసేయాలి, చంపేయాలి on the spot.
ఓకే. హ్మ్. హ్మ్.
No jail, no court.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నచ్చినావన్నా.
చెప్తున్నా కదన్నా.
ఇంతసేపు నాకు నేను ఏందో అనుకున్నా కానీ ఈ ముచ్చట ఏది చెప్పినా చూసినావా, నువ్వు ఈ స్థాయిలో ఉండి గిట్లా మీ ఫాలోవర్స్ గిట్లా ఇట్లాంటి ముచ్చట చెప్తే ఇంకోటి చేయడు.
అవన్నా అన్నా, చిన్నపిల్లలు ఏం టెంప్ట్ చేస్తున్నారే? ఒక చిన్న పిల్లలు నిన్నేం టెంప్ట్ చేస్తున్నారా?
అవునవును. అవును. పసి కందు.
అరే ఒక చిన్న మాట, పసికందులు రా మిమ్మల్ని టెంప్ట్ చేస్తున్నారా? అరే మీకు అంత పోవాలనిపిస్తే బయట ఎన్నో మార్గాలు ఉన్నాయి కదరా, పోవచ్చు కదరా.
అవును.
ఎందుకురా ఈ మనసు మనిషి పుట్టుక పుట్టిన తర్వాత అరే దేవుని చేతిలో సగం ఉంటే మన చేతుల్లో కూడా సగం ఉంటుంది.
హ్మ్.
మన చేతులతో కూడా ఖరాబ్ చేసుకుంటాం. ఏమవుతుంది ఐదు నిమిషాల కోసం నీ బతుకు బస్ స్టాండ్ అసలు బతకనియొద్దే, చంపేయాలి.
హ్మ్. హ్మ్.
నేను రెండు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా ఆ చట్టం రావాలని.
అదే. హ్మ్.
ఎప్పుడు వస్తుంది?
హ్మ్.